Audio Jungle. Audio Jungle.
రిజర్వేషన్ల పేరు మీద కొంత కొంత చేరింది, ఇంక అంతే అక్కడ పరిస్థితి. ఇక ఒక పెద్ద జనాభా, ఇది ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా రాజ్యాధికారం వైపు పోవాల్సిందే. కాబట్టి వీటికి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, సమాన హక్కులు ఇస్తే ఈ పెద్ద జనాభా ఎప్పుడైనా రాజ్యాధికారం వైపు వెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో పాలకులు వీటికి లెక్కలు కానీ అవకాశాలు కానీ అన్నిటిని కూడా తొక్కేయడం జరిగింది. అప్పటి నుంచి ఎంతో ఒక ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఎంతో ముందు చూపున్న వ్యక్తులు కాన్సీరామ్ గారు, అంబేద్కర్ గారు ఎంత విజనరీగా ఆలోచించగలిగారంటే, కానీ ఈ దేశంలో కులం కులం అనే పేరు మీద ఏవి ఐక్యం కాకున్నట్లు అయిపోయినాయి మొత్తం అంతా. ఈ దేశం ఎప్పటికీ డెవలప్ కాదు అనడానికి కులం గురించి మాట్లాడితే సరిపోతుంది అంతే. ఇంకా ప్రపంచ దేశాల్లోన అభివృద్ధి, వెనుకబడిన పేద ధనిక అని రెండు వర్గాలు ఉంటాయి. పే పేదవాళ్ళు, ధనికులు, నల్ల జాతీయులు, తెల్ల జాతీయులు, ఇట్లా ఉంటుంది. ఇదే డిఫరెన్షియేషన్ ఉంటుంది. ఆ డిఫ ఆ తేడానే మనిషిని కొంచెం అటు ఇటు దెబ్బకొస్తుంది. కానీ ఇక్కడ కులాలు, మీరు BC సమన్వయం అనే పదమే ఇది ఒక పెద్ద పదం. ఇది అసలు ఈ పదాన్ని మీరు మీ జీవితకాలం తీసుకుపోయినా సక్సెస్ కాలేరు అసలు. ఈ సమన్వయము అనేది ఈ జిల్లా హెడ్ క్వార్టర్లోను, రాష్ట్ర హెడ్ క్వార్టర్లోను, ఢిల్లీ రాజధాని హెడ్ క్వార్టర్లోను బీసీలు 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 అని చెప్పేసి అనుకుంటాం అంతే. కింద గ్రౌండ్కు పోతే సాగులోడు, మంగలోడు, బాయోడు, గొల్లోడు, ఈ రకరకాల అసలు ఒకరికొకరు పొంతన లేదు అసలు. బీసీ అనే పదం అది కొత్త కులమేమో, కొత్త కులమేమో అనే పరిస్థితికి, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాలు ఈ కులాల మధ్యన విపరీతమైన అంతరాలు, దూరాలు పెరిగిపోయినాయి అసలు. వాళ్ళ పిల్లని చేసుకుంటే వీళ్ళు నన్ను చంపేయడము, వాళ్ళని చంపితే ఇది అది ఇది, నాలుగు కులాల పేరు మీద, మతాల పేరు మీద ఈడు కూడా నిచ్చెనల వ్యవస్థ ఉంది, బీసీలో కూడా నిచ్చెనల వ్యవస్థ ఉంది. దీన్ని సమన్వయం చేయాలంటే ఈ సమన్వయ కమిటీ అనేది ఒక పూర్తిగా అంకితం కావాలా. దీని అసలు ఒక పోరాటం, చెప్పుకోదగిన పోరాటం ఉండాలా. నాయకత్వం అనేది అంత ఈజీ కాదు. అది నాయకత్వం అనేది మనం మనం జబ్బులు తరుచుకుంటే వచ్చేది కాదు అసలు. మన నిరంతరమైన శ్రమ, మన నిరంతరమైన మేధస్సు మన మన యొక్క కష్టం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఎంతో భావాలు కలిగిన వ్యక్తులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కమిటీ ఉంది ఇక్కడ.
బ్రదర్ అక్కడ సినిమాలో బ్రదర్ ఆయన ఎవరు రీసెంట్ అన్నగారు ఎంతో వీరోచితమైన చైతన్యవంతమైన వ్యక్తి.
వీరశేఖర్ వీరశేఖర్.
ఆ రోజుల్లో అప్పుడు ఒక పది పదహైదు ఇరవై సంవత్సరాల కిందటే ఏదో ఒక ఆవేదన, ఏదో చేయాలన్న తపన, ఎన్నో అన్వేషణ అన్వేషణ నిరంతరమైన పోరాటం. మన లుక్కా వెంకటస్వామి గారైతేనేమి, వీరైతేనేమి, మేడం గారైతేనేమి, వీరి గురించి మన ప్రదీప్ సార్ చెప్తుంటే కాబట్టి ఐకమత్యం కావడం, మీరు ఇప్పుడు అందరూ వాదించుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడిన దీంట్లో బ్రదర్ మాట్లాడిన దీంట్లో తప్పు లేదు, ఈయన మాట్లాడిందో తప్పు లేదు, నేను మాట్లాడిన తప్పే లేదు. ఇది మీ అనుభవం. అది ఒకరికొకరు క్రాస్ చేసుకొని ఆధిపత్యాన్ని చూపించుకునే ప్రయత్నం చేయొద్దండి.
ఓకే.
బ్రదర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అసలు బిఎస్సి అది బిఎస్పి అంటే ఎస్సీల పార్టీ, తర్వాత తెలుగుదేశం అంటే కమ్మల పార్టీ, వైఎస్ఆర్ అంటే రెడ్ల పార్టీ, కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ, ఇంకా అందులో డౌటే లేదు. ఇంకా
బీజేపీ పార్టీ.
అంటే బీజేపీ అంటే బ్రాహ్మణుల పార్టీ. కాబట్టి ఒక విషయం అన్నిటికీ ఎంత దౌర్భాగ్యమైన స్థితి ఉందంటే దేవుళ్ళు మహానుభావులు కూడా కులాల పేరు మీద చీల్చబడ్డారు వెనక్కి. కృష్ణుడు యాదవుడు, యాదవులు మాత్రమే చేస్తారు కృష్ణుడిని. యేసు ప్రభు మాల మాదిగల దేవుడు అయిపోయినాడు.
అలా.
గాంధీ కోమటి, ఆ కోమటోళ్ళు ఒక్కటే, ఏం వీళ్ళకే పట్టిందా? స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుణ్ణి లాస్ట్ కోమటోళ్ళు ఒక్కరే పెట్టుకొని వాళ్ళు ఒక్కరే ఒక ఐదారు మంది కలుసుకొని ఊరేగుతుంటారు. ఏంటంటే కులం పేరు మీద దేవుళ్ళు మహానుభావులే అతలాకుతలమై కిందకు తొక్కబడుతుంటే ఇక కులాల్ని కలిపే పరిస్థితి ఏంటి? కాబట్టి అమాయకత్వంలోన ఏదో మాటలతోన ఏదో చేస్తే మాటలతోనే చింతకాలు రాలవు అసలు. నిరంతరమైన శ్రమ, నిరంతరమైన ఆలోచన, దీనికి ఒక పరిజ్ఞానం, ఒక ఆలోచన, ఒక విధానము, ఇది చాలా ఉంది అసలు. అవసరం కోసం కులగణన ప్రకటించారు, మన అవసరం కోసం కాదు, మన యుద్ధాలను చేసి కాదు, వాస్తవాలను గ్రహించాల్సింది చెప్తున్నా నేను. ఒక ఆంధ్రప్రదేశ్కు కులగణన కాదు ఇది, భారతదేశం మొత్తం వాళ్ళ అవసరం కోసం రిజర్వేషన్ చేస్తున్నారు. ఆ రిజర్వేషన్ లో డమ్మీలను, బొమ్మలను, బ్రోకర్లను పెట్టి వంద సంవత్సరాలు దొబ్బుతున్నారు. దమ్మున్నోళ్ళకి లేకపోతే ఎవరో మేడం ఉంది మహిళా రిజర్వేషను, ఆ ప్లేస్లో పనికి మాలు ఎవరో అసలు ఇంట్లో ఉండి ఆ రాను తీసుకొని వచ్చి ఆ ప్లేస్లో నిలబెట్టి గెలిపిస్తున్నారు అంతే. ఆమె వస్తే కదా అసలు కథ మొదలయ్యేది.
కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఆట ఎంత అద్భుతంగా వందల సంవత్సరాల వాళ్ళతో ఉన్న పవర్, అధికారము. ఇక్కడ ఏ ప్రాబ్లం అండి? తెలుగుదేశమును జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి ఇద్దరికే పోటీ కనపడేది వాళ్ళిద్దరికి, ఇద్దరు. కాబట్టి ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు మన బ్రదర్ అన్నట్టు బీసీలలో పార్టీ పెట్టినా కూడా కులం ఫీలింగే వస్తుంది. ఎవరు ఎంటే ఎవరు యాదవులు పెట్టినా ఉంటారు అబ్బాయి, మొత్తం వాళ్ళ కులాన్ని వెనకేసుకొని పోతున్నారు.
బిఎస్వై
వడ్డెర వాళ్ళు ఎవరైనా చేసినారు అనుకో, ఏమంతా అదే.
ఆల్రెడీ
అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రజారాజ్యం పార్టీలో నేను ప్రజారాజ్యం పార్టీలో పనిచేశాను. నేను మా బ్రదర్ని మా మాజీ మంత్రి మారప్ప గారిని ఎదిరించి స్టేట్ లెవెల్లో టీవీలు గీవీలు మొత్తం భారతదేశం నా గురించి మా చేరిన తర్వాత మమ్మల్ని కూడా హీరోలు చూసినట్టు చూసిరు ఫస్ట్. రాను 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 ఎట్లయిందంటే పరిస్థితి, పనికిరానోడు వాడు చిరంజీవి ఇంట్లోకి డైరెక్ట్గా బెడ్రూమ్లోకి పోతాడు. నాన్న ఏదో వెనక రెండు కార్లో వేసుకొని కద్దరు బట్టలు గుద్ద గుద్ద కద్దరు బట్టలు వేసుకొని గేట్ దగ్గర నీకు పర్మిషన్ లేదు అంటారు. అప్పుడు ఎవరిని సహించు వస్తుంది పవర్ అనేది. నీవు లీడర్షిప్ అనేది మనం క్రియేట్ చేస్తాం, మన పేరు వింటేనే అక్కడ మొత్తము గేట్లు తెచ్చుకోవాలా. ఆ స్థాయికి వ్యక్తిగతంగా ఎదగాల, వ్యక్తిగతంగా ఆ స్థాయికి పార్టీలో ఫారిన్ ఎన్ఆర్ఐ విదేశాల నుంచి వచ్చి మహా అందగత్తెలు కోట్లు పడిగెత్తిన వాళ్ళు ఊగిన అన్నారు అన్న రాయలసీమకి భూమా నాగిరెడ్డి ఆధిపత్యం వహించినాడు. భూమా నాగిరెడ్డి చేతిలోకి వెళ్ళిపోయింది. మరి దాని ఫిలాసఫీ ఈ కాపులు రావాలని కదా. కాపులు అంత లేదు, బలమైన నాయకుడు కాబట్టి భూమా నాగిరెడ్డి నాలుగు జిల్లాలు ఐదు జిల్లాలు నెల్లూరుతో పాటు ఆయన చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. తెలంగాణలో దేవేంద్ర గౌడ్ చేతిలోకి పగ్గాలు వెళ్ళిపోయినాయి. ఉత్తరాంధ్రలో కాపులు ఎక్కువ పెట్టున్నాయి కాబట్టి అల్లు అరవింద్ చేతిలోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి లీడర్స్ అనే వాళ్ళు తయారు కావాలి. ఇక్కడ నేను చెప్పే సబ్జెక్ట్ అది. BC సమన్వయ కమిటీ ద్వారా ఇది ఒకటి ఒక ఒక ఎక్సర్సైజ్, ఇది ఒక ఒక లీడర్లు తయారు చేసే ఒక మినిస్ట్రీ కేంద్రం ఇది.
ట్రైనింగ్ కేంద్రం, ట్రైనింగ్ కేంద్రం.
ఇక్కడ బలమైన లీడర్లు తయారై వంద మంది లీడర్లు పార్టీలను అతలాకుతలం చేయాల. ఆ రోజు బిఎస్పీని ఆశ్రయిస్తారా? ఆ రోజు బీసీలలోనే ఒక పార్టీ పెట్టి బీసీ అనే నినాదాన్ని వెనకేసుకొని ముందుకు వ్యక్తులుగా మీ అన్నట్టు చిన్న పసిబిడ్డ, మీ వయసు ఉన్నప్పటికీ మీరు మొదలు పెట్టిన కాలం చాలా తక్కువ. ఇదాన్ని చాలా లోతుగా జాగ్రత్తగా ఆలోచించాలా, ఊహించుకోకూడదు అసలు. మన పని మాట్లాడాలి అసలు ప్రపంచంతో, అప్పుడైతే గౌరవం వస్తుంది. డబ్బులతో ఈ ప్రయాణము, టైంతో కూడుకున్నది ప్రయాణము, ఫలితాలు అంత ఈజీకి ఒక అయిపోయింది న్యాయం జరిగింది అనుకోవడంలో భ్రమ అదంతా.
ఆ ఫలాలను కూడా అనుభవించలేదు అసలు. అది నీట్గా జరపగలుగుతారు, చూపిస్తారు అంతే. ఎస్సీలు ఏమైంది? అంబేద్కర్ అంత వచ్చింది, బొమ్మ అంతా డమ్మీ కాదు. ఏం ఎస్సీలు పొందింది ఏముండదు? బిఎస్పీ వలన కాదు ఎస్సీలు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళే అక్కడ. ఇక్కడ బీసీలు ఆ రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో బీసీ నినాదం తీసుకుంటే తప్ప రాజాధికారం రాదు. బీసీలే మొదట అన్నం చేసినప్పుడు బీసీలకు మిగతా పార్టీల్లో అంత చైతన్యం లేదు. బీసీ సమాజంలో ఎక్కువ కులాలు ఉండడం వలన తక్కువ పర్సంటేజ్ డెవలప్మెంట్ని స్పీడ్గా చూపిస్తాయి, విభేదాలు తక్కువ ఉంటాయి. కానీ పెద్ద సమాజంలో మాత్రము విపరీతమైన విభేదాలు ఉంటాయి. అవి ఐకమత్యం కావడం.